ఉపనీత సహస్రేభ్యో బ్రహ్మచారీ విశిష్యతే. బ్రహ్మచారీ సహస్రేభ్యో గృహస్థో హి విశిష్యతే. గృహస్థస్య సహస్రేభ్యో అగ్నిహోత్రీ విశిష్యతే. అగ్నిహోత్రీ సహస్రేభ్యో సత్రయాజీ విశిష్యతే. సత్రయాజీ సహస్రేభ్యో సర్వవిద్యార్థపారగః. సర్వవిద్యార్థపారగః విద్యత్కోట్యాః శివభక్త్యో విశిష్యతే. తస్మాద్దేవం శివభక్త్యా పూజయేత్ శాంతమానసః. ఉపనయనం కాకుండా ఉన్నవారు 1000 మంది ఉండి ఒక ఉపనయనమైన బ్రహ్మచారి ఉంటే సమానం. బ్రహ్మచారులు 1000 మంది ఉండి ఒక గృహస్థు ఉంటే సమానం. గృహస్థులు 1000 మంది ఉండి ఒక అగ్నిహోత్రం చేసేటువంటి నిత్యాగ్నిహోత్రులుగా ఉన్నవారు ఒకరుంటే సమానం. 1000 మంది అగ్నిహోత్రులు ఉండి ఒక సత్రయాగం చేసినటువంటి వారు ఒకరుంటే సమానం. సత్రయాగాలు చేసినటువంటి వారు 1000 మంది ఉన్నా సర్వ విద్యలు అభ్యసించినటువంటి వారు ఒక్కరుంటే సమానం. సర్వ విద్యలు అభ్యసించినటువంటి వారు కోటి మంది ఉన్నా ఒక్క శివభక్తుడు ఉంటే సమానం. కనుక.